Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం శీఘ్రస్ఖలనాన్ని తగ్గించే రెండు అద్భుతమైన చిట్కాల గురించి మనం తెలుసుకుందాం. శీఘ్రస్ఖలనం సమస్య అనేది చాలా మందికి కూడా తెలియదు. అంటే దీన్ని శీఘ్రస్ఖలనం అంటారా తెలియదు, వాళ్ళకొకటి తెలుసు, తొందరగా వీర్యం పడిపోతే అదే శీఘ్రస్ఖలనం అని. అయితే తొందరగా వీర్యం పడిపోవడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. ఏ కారణం లేకుండా కూడా వీర్యం త్వరగా పడిపోతే అప్పుడే దాన్ని శీఘ్రస్ఖలనం అనాలి. మరి ఎలాంటి కారణాల వల్ల ఈ శీఘ్రస్ఖలన సమస్య అంటే మనం గుర్తించాలి అని అంటే, ముఖ్యంగా మ్యారేజ్కి ముందు చాలా మంది కూడా బయట స్త్రీలతోటి లైంగిక సంపర్కం చేసినప్పుడు భయం వల్ల కానీ, టెన్షన్ వల్ల కానీ, ఎక్సైట్మెంట్ వల్ల కానీ, లేదా ఓవర్ రొమాన్స్ వల్ల కానీ, లేదా చాలా రోజుల తర్వాత కలవడం వల్ల కానివ్వండి, ఈ శీఘ్రస్ఖలనం అనేది సహజంగా జరుగుతుంటుంది. దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇకపోతే మ్యారేజ్ అయ్యి రెగ్యులర్ పార్టిసిపేషన్లో ఉన్నా కూడా తరచుగా రెగ్యులర్గా కూడా అదే విధంగా పడిపోతున్నట్లయితే అప్పుడు దాన్ని మనం శీఘ్రస్ఖలన సమస్యగా గుర్తించాలి. సో మీరు రెగ్యులర్ పార్టిసిపేషన్లో ఉన్న ప్రతిసారి కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ అంటే వన్ మినిట్ బిలోలే వన్ మినిట్ బిలోనే అలా పడిపోతే దాన్ని శీఘ్రస్ఖలన సమస్యగా అనుకోవాలి. సో అప్పుడు దానికి ఇప్పుడు చెప్పబోయే చిట్కాలు ఫాలో అవ్వచ్చు. అది కూడా స్టార్టింగ్ స్టేజ్లో ఉంటేనే. మరి సమస్య ముదిరితే ఏం చేయాలో కూడా నేను చెప్తాను. ఓకే, దీనికి వచ్చేసి చింతగింజలు. చింతగింజలు అయితే దాదాపు అందరికీ అందుబాటులోనే ఉంటుంది. చింతగింజలు ఏం చేయాలంటే దూరగా వేయించండి. వేయించిన తర్వాత పైన పొట్టు పోతుంది, నల్లటి పొట్టు, లోపల పలుకులు మిగులుతాయి. వాటిని బాగా వేగిన తర్వాత మంచిగా దంచి గ్రైండ్ చేసి పొడి చేసి భద్రపరచుకోండి. దాన్ని చింతగింజల చూర్ణం అని కూడా అనొచ్చు మనం. షాపులలో, ఆయుర్వేదిక్ షాపులలో కూడా ఈ చింతగింజల చూర్ణం లభిస్తుంది. బట్ అది ఎంతవరకు ప్యూర్ అనేది మనం ఖచ్చితంగా చెప్పలేం. ఇలా అయితే మనకు అందుబాటులో ఉంది కాబట్టి మనం చేసుకోవడం బెస్ట్. లేదు అంటే ప్యాకెట్ల ద్వారా లేదంటే ఆన్లైన్ ద్వారా తెప్పించుకోండి. ప్రతిరోజు ఉదయం పూట ఒక చెంచాడు మోతాదులో గోరువెచ్చటి పాలలో లేదా నీటిలో, అదేవిధంగా రాత్రి పూట కూడా అలా రెండు పూటలు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే శీఘ్రస్ఖలన సమస్య అనేది క్రమక్రమంగా తగ్గిపోయి టైమింగ్ అనేది పెరగడం జరుగుతుంది. అంతేకాదు వీర్యం పలచగా వచ్చే వాళ్ళకు కూడా వీర్యం చిక్కబడడం కూడా జరుగుతుంది దీనివల్ల. ఓకే, ఇక దీనికి బదులుగా బూరుగు బంక చూర్ణాన్ని కూడా మనం వాడుకోవచ్చు. బూరుగు బంక చూర్ణం అని కూడా మనకు మార్కెట్ ఉంది. అర చెంచా మోతాదులో ఉదయం కూడా రాత్రి పూట కూడా దీన్ని వాడుకోవచ్చు. పోతే దీంతో పాటుగా మునగ గింజల చూర్ణాన్ని కూడా మనము తీసుకున్నట్లయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య అనేది తగ్గిపోవడం జరుగుతుంది. ఈ విధంగా ఈ మూడు చిట్కాలు ఏ చిట్కా ఫాలో అయినా లేదా కొంత టైం తీసుకుంటూ ఒక చిట్కా కొద్ది రోజులు ఒక చిట్కా కొద్ది రోజులు అట్లా ఫాలో అయినా కూడా ఎలాంటి సమస్యలు రావు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, సమస్య ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. ఓకే, సో మీరు మరే ఇతర లైంగిక సమస్యలతో కానీ ఇలాంటి శీఘ్రస్ఖలన సమస్యలు, అంగస్తంభన సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఎందుకంటే ప్రతి చిన్నదాన్ని, ప్రతి పెద్దదాన్ని, దీర్ఘకాలికాన్ని మనం చిట్కాలతో క్యూర్ చేయలేము. ఆ విషయాన్ని అందరూ గమనించండి. నేను చిట్కాలు చెప్తాను, కారణం ఎందుకు అని అంటే అది చిన్నగా ఉన్నప్పుడు, సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడు ఇవి చక్కగా ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి. మరి అన్ని సమస్యలు చిట్కాలతో క్యూర్ అయితే డాక్టర్లు అందరూ కూడా వేస్టే కదా.
దీర్ఘకాలిక సమస్యలు చిట్కాలతో క్యూర్ కావు. అలాంటప్పుడు మీరు డాక్టర్ల పర్యవేక్షణలోనే మెడిసిన్స్ అనేటివి వాడుకోవాల్సి ఉంటుంది. సో దీనికి మీరు చేయవలసిందల్లా పైన నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు పూర్తి సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే మీరు ఫోన్ చేసి మీ సమస్యను తెలియజేసి కొరియర్ ద్వారా కూడా మీ వద్దకి మెడిసిన్ తెప్పించుకొని వాడే అవకాశాన్ని naatu vydhyam ఛానల్ కలిగిస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.